హాయ్ అండి, welcome back to our channel Devi Traditional Telugu vlogs. ఈరోజు నేను దోసకాయతో క్విక్ అండ్ ఈజీగా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. నేను దోసకాయతో పాటు టమాటో కూడా యాడ్ చేసి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా వేరుశనగ గుళ్ళు తీసుకుని, ఎక్కువ కాదండి తక్కువగా తీసుకోవాలి. నేను ఏమాత్రం వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకోండి వీటిని మనం పక్కకు తీసేసుకోవాలండి. ఇదిగో ఇలా ఎంతవరకు వేయించుకున్నాను. ఇప్పుడు పక్కకు తీసేసి ఇందులోనే చాప్ చేసుకున్న టమాటో అండ్ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగేంత వరకు, మెత్తగా అయ్యే వరకు మూత పెట్టుకుందామండి. ఇవి వేగాయో లేదో చూద్దాము. ఇదిగో ఇలా ఉంది. మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. మగ్గినాయో లేవో మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇదిగో ఇలా మెత్త టమాటో మెత్తగా అయ్యేంత వరకు చూసుకుండి తొక్క తీసిన దోసకాయ ముక్కలను కూడా వేసుకున్నాను. ఇవి కూడా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే టమాటో మెత్తగా అయింది కాబట్టి అడుగు పట్టే అవకాశం ఉంది. అందుకే అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఇవి మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మీరు టమాటో లేకుండా తీసుకోవాలి అనుకుంటే కనుక వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, నువ్వులు వీటితో పాటు కూడా దోసకాయ పచ్చడి చేసుకోవచ్చు. టమాటోని స్కిప్ చేసేయచ్చు ఇష్టం లేని వారు. నేనైతే టమాటోతో కూడా చేశాను, క్విక్ అండ్ ఈజీగా అని చెప్పాను కదా. అందుకని ఇందులో ఇంకా దోసకాయలో పులుపు ఉంటుంది కాబట్టి, టమాటోలో పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు అయితే నేను తీసుకోవట్లేదు. ఇగో చూడండి, ఇవి కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొద్దిగా బెల్లం తీసుకున్నాను. చింతపండు అయితే వేయట్లేదండి. వీటిని రోట్లో అయితే రోట్లో దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీలో పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అంటే బాగా ఫైన్లీ పేస్ట్లా తీసుకోకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది పచ్చడి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మీరు తీసుకోవాలి అంటే పల్సిస్తూ తీసుకోవాలి. Thanks for watching అండి. Please share, subscribe my channel.